హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్యామల. ఈరోజు మనం ఒరిజినల్ క్లాత్ చిన్నగా ఉన్నా కానీ ఎలా క్లాత్ని సేవ్ చేసి లైనింగ్ వేసి కట్ చేయాలో చూద్దాం. చూడండి, చీరలో క్లాత్ పన్నా తక్కువ వచ్చిందనమాట. కానీ వాళ్ళు ఎల్బో లెంత్ హ్యాండ్స్ పెట్టమన్నారు కస్టమర్ వచ్చి. చూడండి, ఇలా పొడవుగా చీర పన్నాలాగా మడతేసుకోవాలి. అంటే డబుల్ ఇట్లా అడ్డంగా అయినా తీసుకోవచ్చు, కానీ దీనికి బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ హ్యాండ్స్కి వేయాలి కాబట్టి మీకు జాయింట్లు అనేది పడకుండా ఎక్కడ ఏ పార్ట్ వేసి కట్ చేసుకోవాలో నీట్గా అనేది చూపిస్తాను. చూడండి, కింద వచ్చేసి మనం హ్యాండ్స్ తీసుకోవాలి ఫస్ట్. ఇంకో సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చిందండి. ఆ బార్డర్ వాళ్ళు వీపుకి వేస్తానులేండి, క్లాత్ సరిపోదు కదా అంటే వీపుకి కూడా బ్యాక్ పార్ట్కి కూడా క్లాత్ బార్డర్ వద్దని చెప్పారు వాళ్ళు. అందుకనేసి నేను హ్యాండ్స్ తీసాను ఫస్ట్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ వేస్తాను. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది వేసాను అన్నమాట. ఎంత చిన్న క్లాత్ అయినా సరే జాయింట్ అనేది పడకుండా మీకు లైనింగ్ వేసి ఒరిజినల్ మీద కటింగ్ చేయటం చూపిస్తున్నాను అన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అన్నీ జాయింట్లే పడితే వాళ్ళు కుట్టుకోవటం కష్టం అవుతుంది కదా వాళ్ళకి, అందుకని జాయింట్ అనేది పడకుండా చూపిస్తాను అన్నమాట. చూడండి, ఇలా వేసుకోవాలి హ్యాండ్స్ కట్ చేసిన దానిపైన. కొంచెం మిషన్ అనేది బయట గాలి ఎక్కువ కొడుతుంది అనమాట, అందుకని క్లాత్ లెగుస్తుందండి. చూడండి, క్లాత్ అనే వేసేది అయితే బ్యాక్ పార్ట్ విధానం ఇదనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడ్ క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్ దగ్గర షేప్ పట్టి వేసి కట్ చేసుకుందాం. చూడండి, బ్యాక్ పార్ట్ సైడు క్లాత్ మిగులుతుంది అనమాట. ఆ క్లాత్ పైన షేప్ పట్టి వేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన క్లాత్ అనేది చూడండి ఎంత క్లాత్ మిగులుతుందో.
ఇది elbow length hands plus blouse పొడవు వచ్చేసి బ్యాక్ సైడు 16 ఇంచులు ఉందండి. అంటే ఈ మనిషి బాగా హైట్ అన్నమాట ఈ బ్లౌజు. అయినా సరే మనం ఎక్కడ జాయింట్ అనేది పడకుండా తీసానన్నమాట. చూడండి, ఆ పార్ట్ అలా వేసామంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ క్రాస్ తిరగట్లేదు. ప్లస్ ఇక్కడ క్లాత్ కూడా చూడండి ఎక్కువ మిగలట్లేదు అంటే అనమాట ఇక్కడ కత్తెర పెట్టిన సైడు. ఇప్పుడు క్లాత్ని ఇలా రివర్స్ తిప్పి వేసుకున్నాం కదా, అటు సైడ్ ఫ్రంట్ ఇటు సైడ్ వచ్చేసి చంక వచ్చేటట్టు. ఇప్పుడు క్లాత్ చూడండి ఎక్కువ మిగిలింది. అలా మనం చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా చూపించిన విధంగా వేయండి. మీకు ఎంత పెద్ద బ్లౌజ్ సైజ్ అయినా సరే చిన్న క్లాత్ ఉన్నా కానీ ఎక్కడ మీకు జాయింట్ అనేది రాదన్నమాట. చూడండి, జాయింట్ అనేది రాకుండా ఎలా కట్ చేసాము. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Blouse cutting video, stitching videos కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి.